This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని కరుణ్ ఎంటర్ప్రైజెస్లో ఉన్నాము. Karun Group అధినేత కరుణ్ గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను అనేక చోట్ల పనిచేసి ఒక పరిశ్రమ పెట్టాలి, ఉపాధి ఇవ్వాలి లక్ష్యంతోని కరుణ్ గ్రూపును ఏర్పాటు చేసి ఈ గ్రూప్ ద్వారా అద్భుతమైన ఫర్నిచర్ని తయారు చేస్తూ భారతదేశంలోని అనేక నగరాలకి, తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాలకి అద్భుతమైన ఫర్నిచర్ని తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి ప్రతి ఒక్కరికి అద్భుతమైన ఫర్నిచర్ని అందజేస్తున్నారు Karun Group అధినేత కరుణ్ గారు. Karun Group అధినేతగా ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మనం Karun Group అధినేత కరుణ్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే శ్రీధర్ గారు, నా పేరు కరుణ్ అండి. నా గ్రూప్ పేరు కరుణ్ అండి. Karun enterprises, Karun furniture, Karun interiors అండి. ఇది టూ థౌజండ్ ఫైవ్లో నేను ఈ వ్యవస్థ స్టార్ట్ చేశానండి. ఆ రోజుల్లో యాభై వేల ఒక పెట్టుబడితో స్టార్ట్ చేశానండి చిన్నగా. అప్పుడు ఒక నలుగురు ఎంప్లాయీస్ అండి. నేను కూడా one of the employee and employer రెండు కలిపి ఉండే. ఈరోజు ఒక నలభై మంది నాకు ఇక్కడ పనిచేస్తున్నారండి. అట్ the same time మేము కూడా అఫ్కోర్స్ మేము కూడా కింద నుంచి వచ్చే కనుక మేము కూడా అప్పుడప్పుడు పనిచేస్తూనే ఉంటాం మా ఫ్యాక్టరీలో. ఒక టూ సిఆర్ ప్లస్ అని ఉంటుందండి మా టర్న్ ఓవర్. అనుకో మేము ఎప్పుడూ ఇది ఎంత టర్న్ ఓవర్ చేస్తామో ఎక్కడ ఎదుగుతుందో అనుకోలేదు. మా ఏమైందంటే మంచి క్వా క్వాలిటీ ఫర్నిచర్ చేయాలా, ఒక నలుగురికి ఉపాధి ఇవ్వాలా అని అదే మా కాన్సెప్ట్. ఎందుకంటే మా తరతరాలుగా మా బిజినెస్లో ఉన్నాం కనుక మేము అదే నడిపిస్తున్నామండి. నేను హైదరాబాద్ అండి, born born and brought up in S R Nagar అండి. నేను నాన్న పేరు దయానంద్ అండి, అమ్మ పేరు శాంతాబాయి అండి. నాన్న వాజ్ ఇన్ ఆల్వెన్లో ఎంప్లాయ్ అండి. ఆయన ఆ రోజుల్లో అప్పుడు విఆర్ఎస్ తీసుకొని ఒక చిన్న సంస్థ పెట్టాడు. అప్పుడు ఆల్వెన్ ఆన్సిలరీ యూనిట్ పెట్టాడండి. ఇక మనం అన్ని చోట్లకి వెళ్ళి ఒకటే చోట్లకి వెళ్ళి నేర్చుకోలేమండి. అన్ని చోట్ల ప్రపంచంలో అన్ని చోట్లకి వెళ్ళి కొద్ది కొద్దిగా అన్ని చోట్ల గుడ్ బ్యాడ్ ఉంటుంది. మనం అక్కడ మంచి తీసుకొని అన్ని అందరి దగ్గర ఫ్రెండ్స్ దగ్గర మోస్ట్లీ నాకు ఫ్రెండ్స్ బాగా సహాయపడ్డారండి. నేను రైట్ ఫ్రమ్ అందరూ జీరో నుంచి స్టార్ట్ చేస్తారు వ్యాపారము, కానీ మేము నేను మాత్రం మైనస్ నుంచి స్టార్ట్ చేసాము. ఫ్రెండ్స్ బాగా సహకరించారు. ఆ నాన్న నుంచి కష్టపడే అది తత్వం నేర్చుకున్నామండి. నేను స్కూలు బేగంపేటలో అండి. ఇప్పుడు ఆ స్కూలు ఇప్పుడు ప్రెమిసెస్ లేదండి. రాజా జితేంద్ర పబ్లిక్ స్కూల్ అని బేగంపేట లైఫ్ స్టైల్ బిల్డింగ్ అండి. ఇప్పుడు అది అది హెచ్పిఎస్ స్కూల్ ఎదురుగా ఉండేది మాది. అక్కడ నుంచి స్కూలింగ్ చేసామండి. తర్వాత నలంద జూనియర్ కాలేజ్లో అక్కడ ఇంటర్మీడియట్ చేశామండి. తర్వాత క్రాంతి డిగ్రీ కాలేజ్ అని డిగ్రీ కాలేజ్ చేసామండి. కోమడి ఎలక్ట్రికల్స్ అని ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ చేసేవాళ్ళండి. నేను తిరుపతిలో కూడా ఒక ఆరు నెలలు పనిచేశాను, వైజాగ్లో ఆరు నెలలు పనిచేశాను, హైదరాబాద్లో ఒక నాలుగు సంవత్సరాలు పనిచేశాను. వేరే వేరే ప్రైవేట్ సంస్థలో పనిచేశానండి. నేను జాబ్ చేసేటప్పుడు ఒక చిట్టు వేసేవాడిని. అప్పుడు నెలకు ఐదు వేలు ఎంతో కట్టుకొని తర్వాత ఆ యాభై వేలు వస్తే యాభై వేలు తీసుకొని చిన్నగా స్టార్ట్ చేసామండి అది. బట్ చిన్నప్పటి నుంచి మా స్కూల్ కాలేజ్ టైంలో నుంచి మైండ్లో అయితే బిజినెస్సే అనే ఉందండి. కానీ ఏ రకమైన బిజినెస్ చేయాలని మైండ్లో అయితే లేకుండా అండి. దీనికి ప్రోత్సాహము మా బాబాయ్ గారు రమేష్ గారు అండి. ఆయనది కూడా సేమ్ ఫీల్డే. ఆయన ఎక్కడెక్కడో జాబ్ చేస్తుంటే అక్కడ ఎందుకు చేస్తావురా బాబు, నువ్వు వచ్చి నా దగ్గర ఇలాంటిదే పెట్టుకో, నేను నీకు ట్రైన్ చేస్తాను అని ఆయన అండర్లో ఒక వన్ ఇయర్ నాకు ట్రైన్ చేశారండి. ఫర్నిచర్, ఆయనది కూడా ఫర్నిచర్ బిజినెస్ అండి. ఆయన ట్రైన్ చేసినందుకు మేము సేమ్ ఫీల్డ్లో దిగినందుకు నాకు చాలా యూస్ఫుల్ అయింది ఈ లైన్ ఆయన ఉన్నందుకు నాకు. కరుణ్ గ్రూప్తో న్యాచురల్లీ స్టెప్ బై స్టెప్ వచ్చాము. ఫస్ట్ చిన్నగా ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము, తర్వాత రీటైలింగ్ మా ఓన్ అవుట్లెట్స్ పెట్టాము, ఇంటీరియర్స్ చేస్తున్నాము. సో that జనాలు వచ్చి చెప్తుంటే చాలా బాగుంది మీ ప్రోడక్ట్, ఇది బాగుంది అనేసరికి చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. వైఫ్ పేరు వచ్చేసరికి పల్లవి అండి, నీలం పల్లవి. మా పాప పేరు నీలం సుదీక్ష అండ్ మా బాబు పేరు నీలం తేజేష్ అండి. డెఫినెట్లీ my better half అంటే నా వైఫ్కే ఇస్తానండి. నేను నేను సాధించిన విజయాల వెనుక తన హస్తమే ఉందని, సతీమణి. ఎస్, తను చేసే what ever it is devotional ఉండొచ్చు అండి, చాలా చాలా డెడికేటెడ్ ఆమె, పట్టుదల ఉండొచ్చు అనేది. ఆ ఎంకరేజ్మెంట్, తను ఇచ్చే ఎంకరేజ్మెంట్తో నేను ఇక్కడ దాకా వచ్చాను అనుకుంటాను. బట్ తన పూజలు గీజలు బాగా చేస్తుంది, అదే ఫలించినాయి అనుకుంటున్నాను నేను. నా భార్య దొరకడం ఆమెకు నాకు అదృష్టం అని పేరు ఆమెకే ఇస్తానండి డెఫినెట్లీ అండి. ప్లస్ ఎనీహౌ పిల్లలు అయితే అదృష్టమే మాకు.